రెండు ఎకరాల రెండు ఎకరాలన్నారా? మా సో మనతోటి ఇప్పుడు అది పంటలు నష్టపోయిన దాంట్లో ఒక అతను అది ఒక రైతు ఉన్నాడండి. ఆ రైతుతోటి అదే ఆ రైతును అది తెలుసుకుందాం. ఏది అంటే మీ వాళ్ళది ఎన్ని ఎకరాలు నష్టపోయిందో ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్స్. బాబాయ్, మీ పేరేం పేరు?
నా పేరు ఐలయ్య,
ఐలయ్య. మీది ఎక్కడ అండి మీరు?
అంబాల.
అంబాల. సో ఇది అంటే ఇది ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాలు అండి మీది?
రెండు ఎకరాల ల్యాండు,
రెండు ఎకరాల ల్యాండ్. ఈ రెండు ఎకరాలలో ఇప్పుడు అంటే మొత్తం మొత్తం పొలమే పెట్టారా?
మొత్తం పొలం సార్.
అంటే పొలంలో ఏం పండించ అంటే ఇది ఏం వడ్లు అవి?
వెయ్యి పది.
వెయ్యి పది. వెయ్యి పది అంటే ఇది అంటే ఇప్పటి వరకు మీరు పెట్టిన పెట్టుబడి ఎంత పెట్టారు?
దా రెండు ఎకరాల పేరు మీద అరవై డెబ్బై దాకా పెట్టినాం నాటేసిన కంచి.
రెండు ఎకరాల పేరు మీద నాటేసిన కాడ నుండి అరవై వేలు డెబ్బై వేలు దాకా పెట్టారు. అంటే మ్యాక్సిమం మీకు ఇది ప్రతి సంవత్సరం ఎన్ని అది ఎన్ని వేలు వచ్చేది? రెండు
రెండు ఎకరాల నరకు లక్ష యాభై వేలు, లక్ష డెబ్బై వేలు దాకా వచ్చేది.
లక్ష డెబ్బై వేలు దాకా వచ్చేది. ఇప్పుడు ఇది ఇప్పుడు చూసుకున్నట్లయితే దీని అంటే ఇది వర్షానికి ఇట్లా పండింది, అదే అంటే ఇది ఇట్లా పడుకోవడం వల్ల అది కారణం ఏంటిది? ఇది
అంటే వర్షానికి మొత్తం గాడి దుమారానికి వర్షాలు ఈ నాలుగైదు రోజుల బట్టి బాగా వర్షాలు పడుతున్నాయి.
ఓకే,
మొత్తం నాలే గరుసుకపోయింది, మొలక వస్తుంది సార్. ఈ రైత రైతన్న సంగతి కేసీఆర్ పట్టించుకుంటలేడు.
మొలక వస్తుంది. ఇటు సైడ్
మేము రైతులు అనేది మేము ఆత్మహత్య చేసుకోవాలన్నా ఏం కాదా అని రైతులు అనేది కేసీఆర్ రైతు బంధు అని ఇదని అదా అని ఇవన్నీ బోరించుకుంటూ వచ్చిండు. వెయ్యి పది లాస్ట్ పెట్టగాంటే బలమిటికి పెట్టినాం. పెట్టినందుకు వర్షానికి కేసీఆర్ మమ్మల్ని దట్టించుకుంటలేడు. మా కమలాపురం మన విజయాలలో ఎవరైనా మమ్మల్ని పట్టించుకుంటారు రైతులను. కొద్ది దయచేసి ఆ కేసీఆర్కు మేము మరి కోరుకుతాను.
అంటే మీ మండలం ఏంటిదండి?
కమలాపూర్ మండలం
కమలాపూర్ మండల్. కమలాపూర్ మండలంలో ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఇప్పటి వరకు ఎవరైనా వచ్చి ఇట్లా నష్టపోయింది అని చెప్పేసి ఎవరైనా చూసారా?
ఇంతవరకు రాలేదు సార్, రాలేదు రాలేదు పట్టించుకుంటలేరు సార్.
ఇంతవరకు రాలేదు. ఎవరికి దీని గురించి పట్టించుకోవాలి అంటే మీరేమనుకుంటారు? అంటే ఇప్పుడు అది పంట నష్టపోవడం వల్ల మీకేమన్నా అంటే మీరేం చెప్పాలనుకుంటున్నారు?
అయితేనా మేము ఏమనుకుంటాం కదా, కేసీఆర్ మాకు రైతులకు ఏమో నష్టపడేది బాబాది కట్టిస్తారు కావచ్చు అని మేము ఆశ మీద బతాను సార్.
మీకేం కావాలనుకుంటున్నారు? అంటే అంటే ఎకరానికి ఎంత కట్టేయాలంటున్నావు?
నష్టపోయింది చేతికి వచ్చే బాబాది ఎకరానికి దాదాపు సగం కట్టించినా సార్ మాకు.
సగం కట్టించినా ఓకే.
ఇక్కడ సార్ ఈ వర్షాలు కాబట్టి మొత్తం పత్తి నష్టమైంది.
ఓకే
పత్తి ఏరుకుంటామన్నా కానీ కా మొత్తం కా పత్తి కాంచెలు మొలకొచ్చింది.
ఓకే.
మొత్తం గాడు చూసినాక మొత్తం వరి పడ్డది, పత్తి పడ్డది. మాకు ఏ నష్టపరి కట్టిస్తామని మేము ఇంతవరకు మేము మండలం పోయి మేము అడగలేదు. ఏ సార్ మమ్మల్ని పట్టించుకుంటలేరు సార్.
అంటే మీరు ఎప్పుడు అది మీరు అడగలేదా?
మేము ఇంతవరకు అడగలేదు సార్. ఇక పోతామని ఉపయోగిస్తాను సార్.
మీరు ఒకరేనా అది ఇంకో మీతో పాటుగా ఇంకే
దాదాపు దాదాపు యాభై ముప్పై మంది రైతులు అందరం అనుకొని పోయి సార్ కలిసి మాట్లాడదామని చెప్పి అనుకుంటాను సార్.
ఏ సార్ గారినండి?
ఇటర్ అంది సార్.
ఈటల రాజేందర్ సార్ గారిని.
దాదాపు ఒక ముప్పై యాభై ఎకరాల దాకా ఇట్లా వెయ్యి పది దాకా పెట్టిండ్రు.
ముప్పై మొత్తం ముప్పై యాభై ఎకరాల దాకా పెట్టారు.
యాభై ఎకరాల దాకా అక్కడింత అక్కడింత మనిషింత మనిషింత అందరూ అనుకొని పోయి మాట్లాడదామని అనుకుంటాను సార్.
ఓకే ఓకే.
మొత్తం పత్తి నాశనం అయిపోయింది. అలా పత్తి ఏం లేదు. అలా బో మొత్తం పూత అయిపోయింది, కాయ అయిపోయింది, మురిగిపోయింది, మొలకొచ్చింది.
చెప్పేది ఏమున్నది సార్, మొత్తం రైతుకి ఏం ఆదా ఆదాయం లేదు అంతే.
ఓకే.
నష్టపరిహారం ఏమైతే ఏం కదా, పెట్టుబడి పెట్టుబడి అని అత్తలేదు. ఇప్పుడు మేమే మిగిలినాం సార్ ఇక అంతే.
ఓకే.
ఇక అంతకంటే మించింది ఏది గుండా కానీ అన్ని మందులకు పిరమే, పిండి బత్తాల పిరమే, ప్రతి దానికి పిరమే.
ఉమ్.
ఇక రైతు ఏం చేస్తారు అట్లా అదే సార్. ఇక
ఆ, గింత మంచి అది గింత మంచిగా ఉన్నది కోతకి వచ్చింది కదా డైరెక్ట్.
కోతకు వచ్చింది ఈ రెండు మూడు రోజుల కోసే లెక్క వర్షాలు కాబట్టి మొత్తం నాశనం చేస్తాను. ఈ రెండు మూడు రోజులకు వస్తూ వాటిలో కుప్పపోతూ.
ఈ రెండు మూడు రోజుల కోసుడేనా?
చూసారు కదా వీడియో, రైతులు ఎంత నష్టపోయారో అతని మాటల్లోనే చూసారు కదా. వాళ్ళు పొద్దున లేచినప్పటి నుంచి వ్యవసాయం మీదే ఆధారపడి ఉంటారు. వాళ్ళకి వ్యవసాయమే జీవనాధారం, వాళ్ళకి ఇంకే పని ఉండదు. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ అయ్యేదాకా వాళ్ళు వ్యవసాయం మీదే ఆధారపడి వాళ్ళ బ్రతుకు సాగిస్తున్నారు. ఇలాంటి రైతుల పంట ఇలా నాశనం అయిపోతే వాళ్ళు ఎలా బ్రతుకుతారు? వాళ్ళు అన్నం దొరకడం కూడా కష్టమే ఉంటుంది కదా వాళ్ళకి. మొత్తం పంట మీదే వాళ్ళ జీవితం ఆధారపడి ఉంటుంది. కానీ ఇప్పుడు కన్న తల్లి లెక్క చూసుకున్న పంటే ఇప్పుడు నాశనం అయిపోయింది. అందుకని ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ని పంపించి రైతులకు మేలు చేయాలని, వాళ్ళకు కావాల్సిన నష్టపరిహారం అందించాలి. వాళ్ళు ఏం కోరుకుంటున్నారు? కనీసం వాళ్ళు పెట్టిన పంటలు సగమైన వాళ్ళకు వస్తే చాలు అనుకుంటున్నారు. ఇప్పుడు ఈ కోతకొచ్చిన పంట నాశనం అయిపోయింది. ఇప్పుడు వాళ్ళకి జీవనాధారం ఏం లేదు. అందుకే ప్రభుత్వం వ- రైతులు వచ్చి అడిగేదాకా చూడకూడదు. ప్రభుత్వమే వాళ్ళ ఆఫీసర్స్ను పంపించి ఎక్కడెక్కడ ఎవరు ఎంత పంట నష్టపోయారు అన్నది చూసి వాళ్ళకు ఎంత నష్టపరిహారం అందించాలో అందించాలి. ఈ వీడియో సీఎం కేసీఆర్ గారికి చేరేదాకా షేర్ చేయండి. రైతులకు న్యాయం జరిగేలా చూడండి. ఖచ్చితంగా వాళ్ళకు నష్టపరిహారం రావాలంటే వీడియో ఖచ్చితంగా అందరికీ షేర్ అవ్వాలి. మీరు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రైతుల వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన గంట సింబల్ ఉంటుంది, నొక్కండి. నోటిఫికేషన్ ఆల్ సెట్ చేసుకోండి. మేము ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.